నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా Shri Venkateswara silver screen productions వారి వరలక్ష్మీదేవి సమర్పించు మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా పోస్టర్ను అమరావతి కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కిషోర్ శ్రీకృష్ణ దర్శకత్వంలో తన పదమూడవ చిత్రంగా రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రానికి హీరోగా గూడూరు కిషోర్, హీరోయిన్ మిథున ప్రియ, అతిథి పాత్రలో హీరో శ్రీరామ్, నిర్మాతగా కృష్ణ వ్యవహరిస్తున్న ఈ చిత్రంలో నీలిమా శిరీష, కృష్ణ, పవన్ తదితరులు నటిస్తున్న ఈ చిత్రం నెల్లూరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటుందని, పాటల సన్నివేశాలు ఊటీ, కొడైకెనాల్ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరిస్తామని, ఈ చిత్రం కుటుంబ కథా చిత్రంగా హాస్యభరితమైన చిత్రమని, కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమాగా చిత్రీకరిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ చిన్న సినిమాలు విజయవంతమవుతున్న ఈ వేళ నెల్లూరు జిల్లా సినిమా హబ్ గా మారుతుంది అని, అందులో భాగంగానే నేడు మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా చిత్రీకరణ ప్రారంభం కావడం శుభసూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాకు చెందిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది, చిత్రంలోని నటీనటులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది నెల్లూరులో అనేక సినిమా రిలీజ్ అవటం, ఈరోజు హైదరాబాద్ లెవెల్లో గుర్తింపు రావటం, ప్రతి ఒక్క డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు మేము సినిమా తీస్తామని చెప్పి నెల్లూరు రావటం, ఇక్కడ లొకేషన్స్ మరి ఏ జిల్లాలో లేవు. సముద్రం పక్కనే ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, టెంపుల్స్ ఉన్నాయి, నరసింహకొండ, పెంచిన కోన, అలాగే భైరవ కోన, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా రావటం జరుగుతుంది. అందరికంటే కూడా ముఖ్యంగా మన కృష్ణకిషోర్ గారి గురించి అనుకోవాలి. వారు ఒక ప్రముఖమైన డైరెక్టర్, దాసరి నారాయణ గారి శిష్యులు. వారికంటూ ఒక బ్రాండ్. పన్నెండు సినిమాలు తీశారు, ఇప్పుడు పదమూడవ సినిమా తీస్తున్నారు. మా పేరు వచ్చి మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా తీస్తున్నారు. అది కూడా వారు నెల్లూరులో తీయాలి అనే ఉద్దేశంతో అసుర సంహారం మన తనికెళ్ళ భరణి గారితో మన మిథునప్రియ హీరోయిన్గా నటించడము, ఆ సినిమా త్వరలో రిలీజ్ ఉంది, మైండ్ గేమ్ రిలీజ్లో ఉంది. ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించుకో. ఎందుకంటే కృష్ణకిషోర్ల డైరెక్టరు మన నెల్లూరు రావటం అంటే వాళ్ళు హైదరాబాద్ సిటీ లెవెల్ తిరిగినాడు, కానీ మన నెల్లూరులో వచ్చి మన తెలుగు వారు తెలుగు సినిమా నటించాలనే కాన్సెప్ట్తో అందరు ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు తీసుకోవటం, ఈ సినిమా ప్రారంభిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. దానికి ప్రతి సినిమాలోగా హీరోయిన్గా మిథునప్రియ గారు, మీరు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వారే కనపడతారు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వాళ్ళే కనపడతారు. మంచి నటి, నేను నేను ముఖ్యంగా మహానటి అంటాను. అంటే సావిత్రి తర్వాత అంత నటన అనేది మిథునప్రియ గారు చూసాను నేను. వారు కూడా దీంట్లో హీరోయిన్గా నటిస్తారు. హీరోగా మన గూడూరు కిషోర్ గారు మంచి నటులు. అంటే ఎక్కడైనా నటన ఉంటుంది కానీ నేనే చెప్పాను, ఆ ఫేస్ ఫీలింగ్స్ మాత్రం అంత ఎవరు కాదు. ఒక్క గూడూరు కిషోర్ వల్ల దాంట్లో హీరోగా నటిస్తారు. దీంట్లో ఒక దేవుడు అంటే ప్రతిరూపం సినిమా ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ లేనిదే ఆర్టిస్టులు లేరు, సినిమా లేదు. దానికి ఎవరంటే దేవుడి రూపంలో వచ్చిన ఒక ప్రొడ్యూసర్ కృష్ణ గారు. వారు ఈ సినిమాకు ప్రొడ్యూస్ చేసినందుకు వారిని నేను అభినందిస్తున్నాను. తప్పకుండా నిజంగా ప్రజలకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చిన్న సినిమాలని ఆదరిస్తున్నారు. ఒకప్పుడు లేదు, ఒక పెద్ద సినిమా పోతే పోవాలి కానీ కానీ ఈరోజు కోర్టు సినిమా, లక్కీ భాస్కరు, సరే కాంత, చిన్న చిన్న సినిమాలు, హనుమాన్ తక్కువ బడ్జెట్తో ఎంత డబ్బు వచ్చింది. కాబట్టి ప్రేక్షకులు కూడా మీరు చిన్న సినిమాని ఆదరించండి, తప్పకుండా మీరు ప్రోత్సహించండి. ఈ సినిమా వచ్చి Venkateswara silver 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 screen productions మీద స్టార్ట్ అవుతుంది.
Silver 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 screen productions.
తప్పకుండా మీరందరూ కూడా ఆస్వాదించాలని కోరుకుంటాను. దీంట్లో మనకి చాలా మంది తెలుసు, సిరి గారు.
అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. ముందుగా మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్కి thank you so much sir. కొన్ని సంవత్సరాలు ఆ, అందరికీ నమస్కారం.
కొంచెం వాయిస్ పెంచండి మేడం.
నా పేరు మిథున ప్రియ. ముందుగా ఆ, మమ్మల్ని ఎంతగానో చిన్న సినిమాల నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్కి thank you so much sir. ఇంకా కిషోర్ గారి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. మైండ్ గేమ్లో ఆల్రెడీ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఆ, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర ఆయన నేను ఫస్ట్ టైం చూశాను. వచ్చి షార్ట్ ఫిలిమ్స్లో చేశాను, మూవీలో అవకాశం ఇవ్వండి మేడం అని అడిగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా షార్ట్ ఫిలిమ్స్ అన్నింటిలోనూ చేశారు. నేను యాక్ట్ చేసిన ఫిలిమ్స్ అన్నింటిలోనూ ఆయనకి అవకాశం ఇచ్చాము. అది ఆయన ప్రూవ్ చేసుకున్నారు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్. అలానే శ్రీరామ్తో కూడా నేను కంటిన్యూగా ఫిలిమ్స్ చేస్తున్నాను. ఓటీటీలో మన ఇప్పుడు మైండ్ గేమ్ రిలీజ్లో ఉంది. ఆ, మీరందరూ చూసారని అనుకుంటున్నాను. మంచి పేరే వచ్చింది. థియేటర్లో కూడా కొన్ని ఒక పది రోజుల వరకు ఒక చిన్న ఫిలిం రెయిన్ మాల్లో ఆడింది అంటే అది మామూలు విషయం కాదు. ఆ క్రెడిట్ అంతా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారిది. అలానే మిడిల్ క్లాస్ ఫాదర్ని కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్ గారికి అలానే ఈ ఫిలింలో యాక్ట్ చేసే వాళ్ళందరికీ all the best. Thank you so much.
Ready, చెప్పండి సార్.
నమస్తే అండి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులకు, కన్వీనర్లకు, అలాగే నెల్లూరులో ఏ సినిమాకి ఏ సహాయం కావాలన్నా ముందుండి మమ్మల్ని నడిపించే మా దైవం కళాబంధు మాన్యులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మీ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మొదలు పెడుతు ఆల్రెడీ నేను పన్నెండు సినిమాలు చేశానండి. మొన్ననే తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం అనే సినిమా చేశాను. అది రిలీజ్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇది పదమూడో చిత్రంగా గూడూరు కిషోర్ కథానాయకుడిగా, అలాగే మిథున ప్రియ కథానాయికగా ఇందులో నటిస్తూ ఉన్నారు. ఇది ప్రధానంగా ఒక అన్నా చెల్లెళ్ళ కథ.
వీళ్ళు ఎటువంటి కుటుంబాన్ని నడపడానికి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, దాన్ని వాళ్ళు ఎలా పరిష్కరించుకున్నారు అనేది ఉంటుంది. ఈ సినిమాకి కిషోర్ని కథానాయకుడిగా అనుకున్నప్పుడు దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు మా కృష్ణ గారు. వారిది కావలి, వాళ్ళు ఆయనకి ఇదే నిర్మాత తొలి చిత్రం. ఆయన ఈ సినిమాతో మరిన్ని సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నెల్లూరులో నేను ఇంట్రడ్యూస్ చేసిన ఆర్టిస్టులు చాలామంది టాలెంటెడ్ ఉన్నారు. మన మిథున్ ప్రియ గారు, అలాగే Guduru Kishore, Srihari, Nazeer, so many like that. వీళ్ళల్లో అలాగే మా తమ్ముడు శ్రీరామ్, తను రావాలి ప్రెస్ మీట్కి రాలేదు, హైదరాబాద్లో ఉన్నాడు. తను తను విషెస్ తెలియజేశాడు. సో వీళ్ళల్లో చాలా టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో కిషోర్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా సినిమాలో ఎప్పుడు రెగ్యులర్ కనిపించే మిథున్ ప్రియ గారు ఇందులో కూడా కథానాయకగా నటించడం ఉండడం కూడా నేను సంతోషంగా భావిస్తున్నాను. వీళ్ళు కాకుండా నా నా సినిమా రెగ్యులర్ కనిపించే శ్రీహరి, కిషోరు, అలాగే ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి Pavan Pavan he is very talented. ఈ సినిమా ద్వారా ఆయన నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అలాగే మిగిలిన మన నీలిమ గారు, అలాగే శిరీష గారు, నజీర్ గారు, సంజన గారు అందరూ ఈ సినిమాలో చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, ఆదరిస్తానని నేను ఆశిస్తున్నాను. Thank you.